ఈ వైసీపీకి తెలిసిన ఈ పనికిమాలిన రాజకీయమే.
జర్నలిస్ట్ సా శ్రీనివాసరావు గారు కెసీఆర్ పరువు బజార్ను పెట్టారు.
ఆయన దళిత నేత అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, అక్కడ పరామర్శించడానికి దళితుడు అనే అది ఎవరు తగిలించలా, మీకు మీరే తగిలించుకుంటున్నారు.
ఇదే ఈరోజు హైలైట్.
ఎవరు తప్పు అనలా, ఆయన తప్పు చేశాడు కాబట్టి పరామర్శించడం విరుద్ధం అంతే. దళిత అనేది ఎందుకు వస్తుంది అంతే. చాలామంది రాజకీయాల్లో ఎంత చెత్త కల్చరో చూడండి, కులం ముందుకు తీసుకొచ్చేస్తారు, కులాన్ని ముందు పెట్టేస్తారు. తెలంగాణ వాళ్ళు కూడా అంతే, మాట్లాడితే జై తెలంగాణ అంటారు. ఆల్రెడీ తెలంగాణ వచ్చేసింది కదా, తెలంగాణ వచ్చేసి పదకొండు సంవత్సరాలు అయింది, ఇంకా జై తెలంగాణ అంటారు, తెలంగాణ నినాదాలు. నిన్న కౌశిక్ రెడ్డి అరికపూడి గాంధీ వాళ్ళ ఇంటికి వెళ్తేనేమో కౌశిక్ రెడ్డి, ఆ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అరికపూడి గాంధీకి సవాల్ చేస్తూ చేస్తూ నువ్వు ఆంధ్ర ఓడివి, నీకు ఇక్కడ ఏం సంబంధం, నువ్వు కృష్ణా జిల్లా నుంచి ఇక్కడికి వచ్చావు, మరి కెసీఆర్ ఎక్కడి నుంచి వచ్చాడు, కెసీఆర్ ఏ జిల్లా, కెసీఆర్ మూలాలు ఏ జిల్లాలో ఉన్నాయి, ఆ కౌశిక్ రెడ్డి ఉన్న పార్టీ కెసీఆర్ మూలాలు ఏ జిల్లాలో ఉన్నాయి? సో ఇప్పటికీ ఆంధ్ర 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 అని ఏడవడం ఆపేసి ఆ కవితకు బెయిల్ వచ్చిన వెంటనే ఆమె బెయిల్ మీద బయటకు వచ్చి జై తెలంగాణ అంట. తెలంగాణ వచ్చేసిన తర్వాత ఇంకా జై తెలంగాణ ఏంటి, ఇంకా ఎన్నాళ్ళ సెంటిమెంట్ మీద బతుకుతారు? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి సిగ్గు లేదా? ఇంకా సెంటిమెంట్ మీద ఎన్నాళ్ళు బతుకుతారు? అయిపోయింది, తెలంగాణ వచ్చేసింది. మీ రాష్ట్రాన్ని మీరు పది సంవత్సరాలు ఏం ఉద్ధరించారో జనం చూసి అధికారం మార్చారు, కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు. వీళ్ళు ఏం ఉద్ధరిస్తారో చూసి మళ్ళీ అవసరమైతే మీకు అధికారం ఇస్తారు, వీళ్ళు కూడా సరిగ్గా చేయకపోతే, లేదా బీజేపీకి ఇస్తారు. అంతే తప్ప ఇంకా తెలంగాణ నినాదం, తెలంగాణ సెంటిమెంట్స్, తెలంగాణ ఎమోషన్స్ ఇంకా చెల్లవు, అయిపోయినాయి. రాష్ట్రం వచ్చేసింది, పక్క రాష్ట్రం మీద పడి ఏడవడం ఆపేయండి.
ఆయన గురువు ఈయన, ఈయన గురువు ఆయన, గురువులకు పంగనామాలు పెట్టే లక్షణం మీది. మేము ఎప్పుడు కూడా ఎవరితోనైనా కా తెలంగాణలో ఏంది అధ్యక్ష, ధూపం మీద వస్తే ఎవరన్నా గిలాసుని మంచినీళ్ళు ఇస్తే కూడా వాళ్ళని గుర్తుపెట్టుకుంటాం అధ్యక్ష. మనము పదేళ్ళు ఇరవై ఏళ్ళు కలిసి పనిచేస్తే సహచరులుగా ఉన్న మన వాళ్ళని మనం అగౌరవపరచాలని ఎక్కడన్నా ఉందా అధ్యక్ష? వాళ్ళకంటే తిన్నింటి వాసాలు లెక్కబెట్టే లక్షణం ఉంది. నాకు అట్లాంటి లక్షణం లేదు అధ్యక్ష. నేను మిత్రులను మిత్రులాగానే చూస్తా, సహచరులను సహచరులలాగానే చూస్తా. పెద్దవాళ్ళని గౌరవించే సంస్కారం మా తల్లిదండ్రులు మాకు నేర్పినరు. మీలాగా ఎవరు అవకాశాలు ఇస్తే ఏ ఇంట్లో మీకు భోజనం పెడితే ఆ ఇంటి వాసాలే లెక్క పెట్టి ఆ ఇంటికే నిప్పు పెట్టే ఆలోచన మీకుంటుంది అధ్యక్ష. అది మీ లక్షణం, మీ బ్లడ్లు ఉంది, మీ డిఎన్ఏనే అది. ఆయన ఏందో.